హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ వీడియోలో మా మదర్ వాళ్ళ బిల్డింగ్ పైన ఉన్న ఒక మినీ గార్డెన్ అయితే మీకైతే చూపించాలనుకుంటున్నానండి. మా మదర్ అయితే ఏమేమి మొక్కలు పెంచుతున్నారో ఏంటి ఇవంతా కూడా నేను మొన్న మా వదిన అయితే మా అమ్మగారింటికి వస్తుంది పాపతోనని చెప్పాను కదండి, వీడియో పెట్టాను కదా. ఆ రోజు వెళ్ళినప్పుడు నేనైతే మొత్తం పైన బిల్డింగ్ పైన ఉన్న మొక్కలన్నీ కూడా నేనైతే వీడియో అయితే తీశానండి. ముందైతే హోమ్ టూర్ చేద్దాం అనుకున్నాను, నాకైతే కుదరలేదు. సర్లే ఇంకా ఆ గార్డెన్ అన్న తీద్దామని చెప్పేసి అదంతా కూడా నేను వీడియో అయితే తీశానండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ముందుగా తులసి మొక్క అయితే చూపిస్తున్నానండి. నెక్స్ట్ ఇదైతే మందారం మొక్క అండి, పసుపు మందారం అండి. ఈ మొక్క అయితే మా తోలేరు నుంచి అయితే మా అమ్మగారు చిన్న రబ్బ అయితే తీసుకొచ్చి అలా పాతారంటండి. సో ఆ మొక్క అయితే అంత అయితే అయ్యిందండి. నెక్స్ట్ అది ఇండోర్ ప్లాంట్ అండి. వెనకాల నేను చూపించింది గ్రీన్గా ఉంది కదా గుబురుగాని, అదండి. నెక్స్ట్ ఇంకా ఇదిగోండి మనీ ప్లాంట్. నెక్స్ట్ నేను పట్టుకున్నది అయితే జామ మొక్క అండి. కాయలు అయితే చాలా తీయగా అయితే ఉంటాయండి. ఇంకా రోజ్ ప్లాంట్స్ అవి కూడా ఉన్నాయి. ఇదిగోండి మా పెద్దబాబు అయితే వచ్చి నేను చూపిస్తా ఎక్స్ప్లెయిన్ చేస్తాననేసి అన్నాడండి వాడు. సరే అయితే చెప్పు అయితే అన్నాను, మళ్ళీ వెళ్ళిపోయాడండి ఆడుకుంటకి. ఇదిగోండి ఇదైతే గోరింతాకు మొక్క అండి. మాకైతే గోరింతాకు కోసం ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. ఇది వరకైతే తోలేరు నుంచి అయితే నేను తెచ్చు తెప్పించుకునేదాన్ని ఆకు గోరింతాకు. ఇప్పుడైతే కనుక మా మదర్ పెంచుతున్నారు కాబట్టి ఆవిడ ఫోన్ చేస్తే ఆవిడైతే నాకు గోరింతాకు అయితే మిక్సీ పట్టేసి అయితే ఇచ్చేస్తున్నారండి. ఇదిగోండి బెలగనేరు మొక్కలు. డైలీ పువ్వులు పూయడం వల్ల మా అమ్మగారు పూజ చేసుకోవడం ఇంకా బయట నుంచి అయితే ఆవిడేమి తెచ్చుకోక్కర్లేదండి. అదిగోండి మామిడి మొక్క. ఇంకా మనం గార్డెన్ లాగా పెంచుకుని ఇంటికి డెకరేట్ చేసుకునే అదిగోండి కొబ్బరి చెట్టు టైప్ ఉంటాయి కదా అవి. నెక్స్ట్ ఇదిగోండి చిన్న ఉసిరండి, సీజన్లో మటుకు చెట్టు నిండా కాయలేనండి. నెక్స్ట్ ఇదిగోండి కలబంద. ఇదిగోండి మా మదర్ వాళ్ళ ఇంటి చుట్టూరు సరౌండింగ్ అయితే అలా ఉంటుందండి గునుపూడి ఏరియా. ఇదిగోండి మళ్ళీ మా పెద్దబాబు అయితే వచ్చాడు, ఎక్కిరిస్తున్నాడు చూడండి సరదాగా వాడు నవ్వుతాని. నీళ్ళు తులసి అంటారు కదండి ఆ మొక్కది. నెక్స్ట్ ఇదిగోండి పనస చెట్టు అండి. ఇది హైబ్రిడ్ పనస చెట్టు అండి. ఇది చూడండి ఒక డ్రమ్లో మట్టి అయితే వేసి పెంచుతున్నారండి ఈ పనస మొక్కని. నెక్స్ట్ చూడండి ఇక్కడ తీగలా ఉంది కదండి సన్నంగానే, ఇది నల్లేరు కాడండి, మా మదర్ అండి. ఇదిగోండి మా పెద్దబాబు అయితే ఈ వీడియోకి అయితే లైక్ చేయమంటున్నాడు. నెక్స్ట్ మా చిన్నబాబు అండి, ఇదిగోండి ఆడుకుంటున్నాడు బిల్డింగ్ పైన. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friend.